సో గుడిసె హిల్ స్టేషన్కి వెళ్ళాం, మొత్తం మంచి అయితే ఉందన్నమాట. మంచి వ్యూ ఉంది. ఇక్కడ నుంచి కూడా మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఒకసారి నుంచి అసలు ఎంత బాగున్నాయో కొండలు కానీ, అలానే మనకి మధ్యలో Rain అనేది ఎంత బాగుందో చూడండి ఒకసారి.
మీరు ఈ వర్షాకాలంలో Maredumilli trip ప్లాన్ చేస్తున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే చూడండి. ఈ వానాకాలంలో మీరు Maredumilli వెళ్తే మాత్రం నేచర్ అంటే చాలా బాగుండిద్ది. అలానే మనకి గుడిసె హిల్ స్టేషన్ లోపల ఉందా, ఈ టైంలో గుడిసె హిల్ స్టేషన్ వెళ్తే ఎలా ఉండిద్ది అనేది మనకి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలానే Maredumilli లో ఫుడ్ ఎక్కడ బాగుండిద్ది, మనం ఎక్కడ స్టే చేయాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను.
నేనైతే Maredumilli అయితే ఉన్నానన్నమాట. మీరు కూడా ఈ ట్రిప్ ప్లాన్ చేయాలి అనుకుంటే Maredumilli ఎక్కడుంది, ఎలా రావాలి, అలానే Maredumilli లో మీరు చూడాల్సిన ప్రదేశాలు, అలానే మీరు ఎక్కడ స్టే చేయాలి, ఫుడ్ ఎక్కడ బాగుండిద్ది అనేది ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలానే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం వచ్చి ఉంటే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలానే Maredumilli ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళైతే ఎలా వెళ్ళాలి, ట్రాన్స్పోర్ట్ ఏందనేది మీకు ఒకసారి చెప్తాను, ఒకసారి వినండి. మనకి రాజమండ్రి నుంచి భద్రాచలం వెళ్ళే బస్సు ఎక్కితే డైరెక్ట్ Maredumilli లో దించిద్ది. అలా మనకి డైరెక్ట్ బస్సు దొరకకపోతే మనకి గోకారం, తర్వాత రంపచోడవరం మనకి బస్సులు అయితే అందుబాటులో ఉంటాయి. మనం బస్సులు మారుతూ Maredumilli అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది Maredumilli సెంటర్ అనమాట. మనకి సెంటర్లోనే స్నేహ రెస్టారెంట్ అనే ఒక రెస్టారెంట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే ఫుడ్ బాగుంటుంది, ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. అలానే మనకి Maredumilli లో ఫేమస్ అయిన బ్యాంబో చికెన్ అయితే ఖచ్చితంగా టేస్ట్ చేయండి, బాగుండిద్ది. మీరు కానీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ ఎక్కువ పీపుల్స్ ఉంటే మాత్రం నేను చెప్పే ఈ ప్లేస్లో స్టే చేయండి, చాలా బాగుంటాయి రూమ్స్ కూడా. అవంతి గ్రాండ్ అనమాట. మనకి కొంచెం ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉండిద్ది Maredumilli నుంచి లోపలికి. మనకి ఇక్కడ రూమ్స్ అవి కూడా బాగుంటాయి. బయట ఓపెన్ ప్లేస్ కూడా చాలా బాగుండిద్ది మనకి. ఇప్పుడు మేము తీసుకున్న రూమ్ అనేది లోపల ఎలా ఉన్నది మీకైతే చూపిస్తాను అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే రూము. మనకి 2 బెడ్స్ ఉంటాయి, 6 మెంబర్స్ అయితే ఉండొచ్చు అనమాట. అలానే మనకి టీవీ, ఏసీ, వాష్రూమ్స్, అలానే మనకి సైడ్ బాల్కనీ కూడా ఉండిద్ది అనమాట. 6 పీపుల్స్కి అయితే చాలా బాగుండిద్ది. రూమ్స్ అయితే చాలా నీట్గా ఉంటాయి. మనకి రూమ్ వచ్చేసి 3000 రూపాయలు పడింది. 3,500 అలా చెప్తారు. మనకి 3000 రూపాయలు ఫైనల్ అయితే ఇస్తారనమాట. చాలా బాగుండిద్ది.
Maredumilli లో అవంతిక రిసార్ట్లో అయితే స్టే చేసామన్నమాట. ఇది వచ్చేసి టెర్రస్ పైన మీకు బ్యాక్గ్రౌండ్ వ్యూ చూడండి, చాలా బాగుండిద్ది. ఎప్పుడు Maredumilli వచ్చినా మనం ఇక్కడే స్టే చేస్తాం అనమాట. రూమ్స్ కూడా కింద చాలా బాగుంటాయి. అలానే మనకి బయట చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉండిద్ది. మనకి ఫైర్ క్యాంప్ వేసుకోవడానికి అదంతా చూపిస్తా చూడండి ఒకసారి. మనకి కింద సైడ్ ఏంటంటే చాలా ప్లేస్ అయితే ఉండిద్ది అనమాట. మనకి నైట్ పూట ఇక్కడే మనకి క్యాంప్ ఫైర్ అవన్నీ వేస్తారు మనకి. ఒకసారి ఇక్కడ నుంచి చూడండి అసలు లొకేషన్ ఎంత బాగుందో, పైనుంచి మొత్తం వ్యూ పాయింట్. అందులో ఇప్పుడిప్పుడే Rain అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. మొత్తం క్లౌడ్స్ చూడండి, పైనుంచి లొకేషన్ అయితే చాలా బాగుందన్నమాట.
మేము వెళ్ళిన రోజే వర్షం పడింది. కాసేపు అయితే వర్షంలో బాగా టైం స్పెండ్ చేసి బాగా ఎంజాయ్ చేసి నైట్ అయితే రిలాక్స్ అయిపోయాం అనమాట. వర్షం పడినప్పుడు మాత్రం Maredumilli అనేది చాలా బాగుండిద్ది. మీరు చూస్తున్నారు కదా, అసలు చాలా అంటే చాలా బాగుండిద్ది మనకి Rain పడుతున్నప్పుడు. Maredumilli లో చూడాల్సిన వాటర్ ఫాల్స్లో మనకి దగ్గరలో ఉన్నది అమృత ద్వార వాటర్ ఫాల్స్, జలతరంగిణి వాటర్ ఫాల్స్.
ఇక్కడైతే ప్రస్తుతం వాటర్ అయితే కొంచెం తక్కువ అయితే ఉన్నాయన్నమాట. అలానే మనకి Maredumilli నుంచి ఒక 45 కిలోమీటర్ల డిస్టెన్స్లో వలస వాటర్ ఫాల్స్ అయితే ఉండిద్ది. అది కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడైతే మేము నైట్ ఈవినింగ్ 6కి అయితే గుడిసె హిల్ స్టేషన్కి వెహికల్ అయితే మాట్లాడుకున్నాం అనమాట. మొత్తం 6 మంది ఉన్నాం. 6 మందికి మాకు 7,000 రూపాయలు తీసుకున్నారు. మనకి ఈ ప్యాకేజీలో ఏమేమి ఇస్తాడు అనేది మీకు జర్నీలో చెప్తాను. మనకి ఈ ప్యాకేజ్లో ఏంటంటే ఒక చోట నైట్ స్టే అయితే ఇస్తాడనమాట. టెంట్ క్యాంప్స్ ఇస్తారు. ఆ టెంట్ క్యాంప్స్ అలానే మనకి ఫుడ్ మార్నింగ్ 3 కల్లా మనల్ని తీసుకుపోయి సన్ రైజ్ అయితే చూపిస్తారనమాట. ఆ జర్నీ ఎలా ఉందనేది మీకైతే చూపిస్తాను. ఇదే మేము నైట్ స్టే చేసిన టెంట్ క్యాంప్ ప్లేస్ అనమాట. మనకి ఇక్కడ క్యాంప్ ఫైర్ ఇవన్నీ వేస్తారనమాట. సో నన్ను అడిగితే ఏంటంటే నైట్ ఇక్కడ స్టే చేయడం కన్నా రూమ్లో ఉండి ఎర్లీ మార్నింగ్ 3కి సన్ రైజ్కి వెళ్ళడం బెటరు. మేము ఉన్న చోటు అయితే అంత బాగలేదు. సో నేను ఇచ్చే ప్రిఫరేషన్ ఏంటంటే నైట్ రూమ్లో ఉండి ఎర్లీ మార్నింగ్ 3కి అయితే వెళ్ళండి. లేదు అడ్వెంచర్గా కావాలి అనుకుంటే మాత్రం నైట్ క్యాంపింగ్ ఫైర్ వేసుకొని ఒక ప్లేస్లో ఎర్లీ మార్నింగ్ 3కి మనల్ని సన్ రైజ్కి తీసుకెళ్తారనమాట. ఇప్పుడు టైం ఎర్లీ మార్నింగ్ 4 అయితే అవుతుంది. మనం గుడిసె హిల్ స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. మనం స్టార్ట్ అయ్యి కొంత దూరం వెళ్ళగానే మనకి కొంతమంది ట్రైబల్స్ అయితే వెహికల్స్ వెళ్ళి ఆపుతున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ పండగ అయితే జరుగుతుంది. సో అందుకోసం వచ్చే వెహికల్స్ని అలా ఆపుతా కొంతమంది కలెక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం అనమాట. ఇక్కడ చూడండి, మనం నైట్ పూట అసలు రోడ్డు అయితే చాలా దారుణంగా అంటే దారుణంగా ఉందన్నమాట. దానితోడు మనకి మంచు అయితే పడుతుంది. రోడ్ అంటే చాలా దారుణంగా ఉండిద్ది. మనం జాగ్రత్తగా వెళ్తాం అనమాట. కొంచెం అడ్వెంచర్గా ఉండిద్ది. దట్టమైన అడవిలో పోతూ ఉంటాం. కొంచెం అడ్వెంచర్ లెవెల్లో అయితే మనకి ఉండిద్ది అనమాట. కొంత దూరం వెళ్ళిన తర్వాత విపరీతంగా మంచు అయితే స్టార్ట్ అయిపోయింది మనకి. అసలు ఆ రోడ్డు అయితే కనిపించట్లేదు. కారు ఆపుకుంటా తుడుచుకుంటా అలా వెళ్తూ ఉన్నాం. మనం పైకి వెళ్ళిన తర్వాత వెహికల్స్ అనేవి ఒక చోట పార్క్ చేస్తారు. మనం అక్కడ నుంచి కొంచెం పైకి నడుచుకుంటూ వెళ్ళాలి.
మొత్తం మంచు, అసలు మామూలుగా లేదు. సన్ రైజ్ అవుతుందో లేదో టెన్షన్ అనమాట. ఫస్ట్ టైం వచ్చాం గుడిసె హిల్ స్టేషన్.
ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు మంచు అనేది ఎంత దారుణంగా ఉందో, అసలు మామూలుగా లేదు. తడిచిపోయాం మంచుకి. అసలు మొత్తం మంచి, సన్ రైజ్ అవ్వలేదు, ఏం లేదు. జనాలు కూడా అసలు ఎలా ఉన్నారు. మీరు కానీ గుడిస హిల్ స్టేషన్ వస్తే అక్కడ వెదర్ రిపోర్ట్ ఎలా ఉంది, వాన పడుతుందా లేదా అని తెలుసుకొని పైకి అయితే వెళ్ళండి. లేదంటే మీకు బిస్కెట్ అయితే అయిపోద్ది అనమాట. మేము అలానే వచ్చాం. పైన మొత్తం మంచి అయితే ఉంది, సన్ రైజ్ అయితే అవ్వలేదు. సో అసలు గుడిస హిల్ స్టేషన్ నుంచి మనకి రిటర్న్ వచ్చేటప్పుడు చెట్లు అయితే ఫారెస్ట్ మొత్తం చాలా అంటే చాలా బాగుందన్నమాట గ్రీనరీతో. అందులో వర్షం పడడం వల్ల ఇంకా చాలా బ్యూటిఫుల్గా అయితే కనపడుతుంది మనకి. అలానే మనకి ఇక్కడ విలేజెస్ అయితే ఉంటాయి. ఆ ఇల్లులు కూడా మీరు చూడండి ఒకసారి ఎంత.
గుడిసె హిల్ స్టేషన్కి వెళ్ళాం, మొత్తం మంచి అయితే ఉందన్నమాట. సన్ రైజ్ అయితే అవ్వలేదు, అందులో Rain అయితే పడుతుంది ఈరోజు. అందుకని మొత్తం అసలు ఆ సన్ రైజ్ కూడా చూడలేకపోయాం. కాకపోతే మంచి వ్యూ ఉంది. ఇక్కడ నుంచి కూడా మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఒకసారి చూసారా అసలు ఇక్కడ నుంచి అసలు ఎంత బాగున్నాయో కొండలు కానీ, అలానే మనకి మధ్యలో ఆ Rain అనేది ఎంత బాగుందో చూడండి ఒకసారి.
మనం రిటర్న్ వచ్చే దారిలో ఒక ప్లేస్లో మనల్ని అయితే ఆపుతారనమాట. ఇక్కడ మీకు బ్రిడ్జ్ అయితే కనపడుతుంది కదా, కింద అయితే వాటర్ ఫ్లో అవుతాయి. కాకపోతే తక్కువ అయితే ఉన్నాయి వాటర్. ఇక్కడైతే వెహికల్ కాసేపు ఆపుతారు. మన ఫొటోస్ అవన్నీ కూడా దిగచ్చు అనమాట. చాలా బాగుండిద్ది మనకి.
అసలు కిందకైతే దిక్కండి, వాటర్ అయితే అంత సేఫ్ కాదు మీకు. ఫైనల్గా గుడిస హిల్ స్టేషన్ వెళ్ళేటప్పుడు మీరు అక్కడ వెదర్ రిపోర్ట్ కనుక్కొని అయితే వెళ్ళండి, లేదంటే వెళ్ళి మనీ వేస్ట్ చేసుకోవద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు. అలానే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక ఛానల్కు లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను చెప్తాను.